హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్కారము. మనము ఇంతవరకు తెలుగువారు జగతికి వెలుగువారు వరకు తెలుసుకున్నాం. ఈరోజు దేవాలయాలలో ధ్యానాలయాలు. ప్రతి దేవాలయంలో ఒక ధ్యానాలయం ఖచ్చితంగా ఉండి తీరాలి. ధ్యానాలయం పిరమిడ్ ఆకారంలో ఉంటే చాలా మంచిది. ఎందుకంటే పిరమిడ్లో చేసే ధ్యానం మూడింతలు శక్తివంతం కనుక వెరసి ప్రతి దేవాలయంలోనూ ఒక పిరమిడ్ ధ్యానాలయం వచ్చి తీరాలి. దేవాలయాల్లో భక్తులందరూ విధిగా ధ్యానం అభ్యాసం చేయాలి. భక్తులుగా దేవాలయాలలో ప్రవేశించిన వారు ధ్యానులుగా ధ్యానాలయాలలో తయారు కావాలి. భక్తులకు దేవాలయాలు ధ్యానాన్ని కానుకగా ఇవ్వాలి. ఆ కానుక ఇవ్వాలంటే దేవాలయాల్లో ధ్యానాలయాలు ఉండి తీరాలి. భక్తులందరూ ప్రతిరోజు విధిగా ధ్యాన సాధన చేయాలి. అహం బ్రహ్మస్మి, మన శ్వాసే గురువు అని భక్తులందరూ తెలుసుకోవాలి. ప్రతి దేవాలయంలోనూ ఒక ధ్యాన విద్యా శిక్షకుడు విధిగా ఉండి తీరాలి. ప్రతి దేవాలయంలోనూ ఆత్మవిద్య, ఆత్మజ్ఞానం విధిగా నిత్యం బోధింపబడాలి. చిన్నప్పటి నుంచే అందరూ ధ్యానం చేయాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం ద్వారానే ప్రజలకు ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. ధ్యానం చేస్తే హాస్పిటల్ ఖర్చులు, డాక్టర్ ఫీజులు, మందు బిల్లులు ఇక ఉండవు. మనస్సు ప్రశాంతంగా ఉంటేనే శరీరం ఆరోగ్యవంతం అవుతుంది. శ్వాస మీద ధ్యాస అభ్యాసం చేస్తేనే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మనస్సు కుదుట పడితేనే దేహం కుదుట పడుతుంది. ధ్యానంలో పరలోకాల గురించి అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. ఇహలోకంలో ఉంటూ పరలోకాల గురించి తెలుసుకోవడమే ఆధ్యాత్మిక జీవితం. శరీరంలో ఉంటూ ఆత్మగా విరాజిల్లడమే ఆధ్యాత్మిక జీవితం.
సంసారంలో ఉంటూ నిర్వాణంలో ఉండడమే ఆధ్యాత్మిక జీవితం. కష్టాలలో ఉంటూ ధర్మయుతంగా జీవించడమే ఆధ్యాత్మిక జీవితం. ధర్మం అంటే అహింస, అధర్మం అంటే హింస, హింస అంటే జంతువధ, జంతుభక్షణ, అహింస అంటే శాకాహారం. ప్రతి దేవాలయాల్లోనూ విధిగా అహింస ప్రబోధించబడాలి. ప్రతి దేవాలయం యొక్క కర్తవ్యం శాకాహారాన్ని విధిగా ప్రబోధించడం. దేవాలయాలన్నీ ధ్యానాలయాలు అవుగాక, దేవాలయాలన్నీ ధర్మాలయాలు అవుగాక, దేవాలయాలన్నీ ఆత్మ విద్యాలయాలు అవుగాక. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.
స మ గ మ గ స స స ని స ద ని స మ మ గ మ ద గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.